నమస్తే, నేను మీ జాకిర్ హుస్సేన్. ఎస్, అయ్యన్న పాత్రుడు సొంత తమ్ముడు దందాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. అయితే చంద్రబాబు నాయుడు గారు దీని మీద సీరియస్ అయినట్టు కూడా తెలుస్తుంది. సో ఏంటి అసలుకి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పిద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
అయ్యన్న పాత్రులు సొంత తమ్ముడు అంటే సార్, అయితే అసలుకి ఈయన ఈయన కూడా దందాల్లో ఉన్నట్టు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నట్టు తెలుస్తుంది. అసలు ఏంటి ఇష్యూ?
యాక్చువల్గా అయ్యన్న పాత్రుడు గారు మొదటి నుంచి నా అంటే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా టీడీపీలోనే ఉన్నారు.
Yes
గత వైసీపీ ప్రభుత్వం సందర్భంగా కూడా కౌంటర్లు వేయాలన్నా సరిగ్గా పంచులు వేయాలన్నా కూడా అయ్యన్న పాత్రుడు అందులో సిద్ధహస్తుడు. పైగా టీడీపీకి సీనియర్ నాయకులు, నాకు తెలిసి ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టినప్పటి నుంచి ఉన్నట్టున్నారు.
yes
so అటువంటి అయ్యన్న పాత్రుడు గారికి చేదోడు వాదోడుగా అన్నిట్లోనూ కుడిభుజంగా ఉన్న సొంత తమ్ముడు ఆయన, ఆయన పేరు సన్యాసి పాత్రుడు ఏదో. సో ఇప్పుడు ఈ సన్యాసి పాత్రుడు గారు మరి కుటుంబ వ్యవహారాల్లోనో లేదంటే నర్సీపట్నంలో ఉండే అమ్మవారి జాతర ఏవో జరుగుతుంటే మరిడమ్మ అమ్మవారిది, దానికి సంబంధించి దేవాలయం పెత్తనకు సంబంధించో లేదంటే కుటుంబ వ్యవహారాలకు సంబంధించో మొత్తానికి ఎడమొహం పెడమొహంగా తయారైంది వ్యవహారం. ఇప్పుడు రాజకీయాల్లో కూడా సర్వసాధారణం అయిపోయింది కదా, అన్న ఒక పార్టీలు ఉంటే తమ్ముడు ఒక పార్టీలు ఉంటే మనం చూసాం.
yes
so అలాగా ఈయన టీడీపీలో కొనసాగారు. బట్ ఆయన ఎందుకో అంటే ఆయనకంటూ ఓన్ ఇండివిజువల్ టాలెంట్, ఇండివిజువల్గా డెవలప్ అవ్వాలని ఫీలింగ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా వేరే పార్టీ తీర్థం పుచ్చుకుంటారు ఒక్కోసారి సొంత పార్టీలో కొనసాగ అవ్వకపోతే.
అవును
సో ఆయన వైసీపీలోకి వెళ్ళారు.
yes
అయితే ఇది వెళ్ళారు, ఎవరిష్టం వాళ్ళది, ఎవరు రాజకీయ మనుగడ కోసం వాళ్ళు పోరాడుతూ ఉంటారు, అది వేరే విషయం. సో గత కొద్ది రోజులుగా ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి.
yes
especially Visakhapatnam రాజధానిగా చెయ్యాలనే ఒక థాట్ ప్రాసెస్ని తీసుకొచ్చారు, చేయలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బాగా చెప్పారు అందరం చూసాం. ఖచ్చితంగా విశాఖపట్నం క్యాపిటల్ అన్నారు, రెండు వేల ఇరవై దసరా తర్వాత అక్కడి నుంచి పరిపాలిస్తూ ఉన్నారు.
yes
ఇరవై ఒకటి దసరా అయిపోయింది, ఇరవై రెండు దసరా అయిపోయింది, ఇరవై మూడు దసరా కూడా అయిపోయింది, కానీ మార్చలేదు.
yes
పైగా కొండ దులిచేసి ఏదో కట్టారు, అంత జరిగింది. పక్కన పెడితే
yes sir, ఇప్పుడు అట్లానే అయ్యన్న గారి అంటే ఆయన రెస్పాండ్ ఏంటి సార్ అసలు సొంత తమ్ముడి దందాలు బయటకు?
అదే వస్తున్నా. అయితే అలా కదా, ఇప్పుడు నేను చెప్పను అండి, ఇప్పుడు అలాంటి విశాఖపట్నంకి ఎక్కడెక్కడ భూములు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏమున్నాయి అని చెప్పి ఎవరు పడితే వాళ్ళ ఆఖరికి మాజీ చీఫ్ సెక్రటరీ ఎవరో కూడా దాని మీద కొనేశారని పేర్లు ఇప్పుడు అనవసరం. దాంట్లో చాలా వరకు ల్యాండ్ కబ్జాలు చేశారని కూడా విన్నాం. తర్వాత ఒకానొక దేవాదాయ శాఖ సంబంధించిన డిప్యూటీ కమిషనర్ కూడా ఈ దేవుడి భూములు కానీ విశాఖపట్నంలో ఒక చాలా వరకు భూములు కూడా కబ్జాలు చేశారని. ఎస్పెషల్లీ నాయకులు ఏం చేశారంటే ప్రభుత్వము మాజీ సైనికులకి అంటే ఎక్స్ సర్వీస్ మ్యాన్కి కొంత ల్యాండ్ కేటాయిస్తుంది, అది ప్రతి దగ్గర కూడా ఉన్నదే.
ఓకే
సో ఆ ఎవరైతే సైనికులుగా వాళ్ళు సేవలు భారతదేశానికి, భారత్ మిలిటరీకి సేవలు అందించి తర్వాత వచ్చినప్పుడు వాళ్ళకి దగ్గరలో ఉండే ఒక పెద్ద సిటీలో మాజీ సైనికుల అధికారులకు కూడా వాళ్ళకు తోచిన విధంగా ఇన్ని ఇన్ని గజముల స్థలము ప్రభుత్వం కేటాయిస్తుంది. కేంద్ర ప్రభుత్వం సిఫార్సు మీదకు ఆ రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి ఒత్తాసు పలికి ఇస్తుంది.
ఓకే.
సో అలాగే ఇచ్చిన భూములు సుమారుగా భీమిలికి అది ఎలా చెప్పాలి, ఏరియా పేరు మారిక వలస ఏదో సంథింగ్ నాకు గుర్తు రావట్లేదు. అలా ఆ ఏరియా దగ్గరలో ఎక్కడో సైనికులకి ఇచ్చారు. సో అవి వీళ్ళు ఎవరైతే గత ప్రభుత్వంలో ఉన్నారో వాళ్ళు చాలా వరకు కూడా కబ్జా చేశారు.
ఓకే.
ఎంత కబ్జా చేశారనంటే జనరల్గా కబ్జా కాదు, ఒక విధంగా తీసుకున్నారు అనొచ్చో లాక్కున్నారు అనొచ్చో నాకు తెలియదు. సో దానికి ఆ మిలిటరీ వాళ్ళకి ఇచ్చిన ఎక్స్ సర్వీస్ మనకి ఇచ్చిన స్థలం ఏది ఉందో వాది మళ్ళీ మనం కొనుక్కోవాలన్నా చేయాలన్నా ఖచ్చితంగా దానికి పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఒక నో అబ్జెక్షన్ ఎన్ఓసి అంటారు, no Objection certificate.
Okay.
So అట్లాంటివి ఏవైనా దాన్ని ఏమంటారు, నో అబ్జెక్షన్ లెటర్ అవి తీసుకొని అన్ని ఫార్మాలిటీస్ అన్ని చేస్తే అప్పుడు దానికి డెవలపింగ్ ఇవ్వడమో వేరే వాళ్ళకి అమ్ముకోవడమో ఏదో పెద్ద ప్రాసెస్సే ఉంది. సో గత ప్రభుత్వంలో కొంతమంది అధికారులు ఈ విధంగా చేసి వాళ్ళకి అక్కడున్న నాయకులకి ఒత్తాసు పలికారు. ఆ విధంగా అయ్యన్న పాత్రుడు గారి సోదరుడు పేరు ఇందులో వినిపిస్తుంది.
Okay.
మరి అందులో ఎంతవరకు వాస్తవం మనకు తెలియదు, కానీ అదే sanyasi patrudu గారు. సో sanyasi patrudu గారు ఎప్పుడైతే రాజకీయ మనుగడ కోసం టీడీపీ కా కొనసాగకుండా అన్నతో విభేదించో లేకపోతే కుటుంబ వ్యవహారాల్లో ఇబ్బందులతోనో మొత్తానికి లేదా తను సొంతంగా ఎదగాలనే ఉద్దేశంతోనో వైసీపీలో చేరారు.
ఓకే.
సో వైసీపీ వాళ్ళు చాలా చెప్పాను కదా, గత ప్రభుత్వంలో చీఫ్ సెక్రటరీ లాంటి వాళ్ళు కానీ లేదా ఒక దేవాదాయ డిప్యూటీ కమిషనర్ లాంటి వాళ్ళు కానీ ఏవో రకరకాల వ్యక్తులతో ఉన్న ఇబ్బందు వాళ్ళ యొక్క వ్యక్తులతో ఉన్న దాన్ని ఏమంటారు పరపతి ద్వారా వాళ్ళు కొన్ని ఆక్యుపై చేశారు, కొన్ని ఆ సైనిక అధికారులు తీసుకొని మేము ఏదో సెటిల్ చేస్తామని చెప్పడం ఇట్లాంటి కొన్ని కొన్ని జరిగాయి. సో అలాగా ఇక్కడ sanyasi patrudu గారి పేరు వినిపించుతుంది. అండ్ మోర్ ఓవర్ ఇది కూడా sanyasi patrudu గారు ఎవరైతే ముందు అయ్యన్న పాత్రుడు గారికి సోదరుడుగా ఉన్నారో ఆ పరంగా ఇతను కొంత పరపతి పెరిగింది. ఆ పరపతిని ఈయన వైసీపీలోకి వెళ్ళి తర్వాత మొన్న పంతొమ్మిది నుంచి ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్యలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని ఈ విధంగా ఉపయోగించుకున్నారనే వార్తలు కూడా కొన్ని పుకార్లు షికార్లు చేస్తున్నాయి.
ఓకే.
అయితే దీని మీద రీసెంట్గా జనసేనకు సంబంధించిన ఒక కార్పొరేటర్ ప్రెస్ మీట్ పెట్టి మరి కూడా చెప్పారు. ఆ మధ్యన పేపర్లో కూడా వచ్చిందిలేండి, ఇట్లా ఎక్స్ సర్వీస్ మెన్ కేటాయించిన ల్యాండ్ కూడా వీళ్ళు గత ప్రభుత్వం సంబంధించిన కొంతమంది నాయకులు కబ్జా చేశారు, దానికి ప్రస్తుత ప్రభుత్వం సంబంధించిన కొంతమంది టీడీపీ నాయకులు కూడా ఒత్తాసు పలుకుతున్నారు అన్న విమర్శ కూడా ఉంది.
ఓకే.
కానీ దానికి మూలాల్లోకి వెళ్ళి చూస్తే ఒకప్పుడు ఈ టీడీపీ నాయకులుగా ఎవరైతే ఇప్పుడు కొంతమంది ఒత్తాసు పలుకుతున్నారని విమర్శ వస్తుందో వాళ్ళు గతంలో వేరే పార్టీలో ఉన్న వాళ్ళు ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో, కూటమి ప్రభుత్వం ఇప్పుడు జనరల్గా రాజకీయ పార్టీల్లో కొనసాగుతున్న కొంతమంది నాయకులు అంటే కింద స్థాయి నాయకులు ఎలా ఉంటారంటే ఎటు గాలి వీస్తే అటు మళ్ళీ వెళ్ళిపోతుంటారు, మళ్ళుతూ ఉంటారు.
Yes.
సో ఇప్పుడు టీడీపీ కూటమి ఉంది కాబట్టి ఇటువైపు కొంతమంది షిఫ్ట్ అయ్యారు. అంతకుముందు ఏ పార్టీ ఉందో మనకు తెలియదు, అంటే తెలుసులే చెప్పడం వేస్ట్. ఆ పార్టీలో కూడా ఇప్పుడు టీడీపీలోకి వచ్చేసారు.
Yes.
So గతంలో ఆ పార్టీ ఉండడం వల్ల ఆ పార్టీలో కొంతమంది ఉండే పరిచయాలు ఉంటాయిగా. సో ఆ పరిచయాలు ఉండడం వల్ల వాళ్ళు వీళ్ళు బిజినెస్ డీల్స్ చేసుకోవడం, వీళ్ళు చూసి ఇచ్చి ఉన్నట్టు ఊరుకోవడం, పైగా వాళ్ళకి కూడా కమిషన్ ఉంటుంది కదా. నువ్వు ఇప్పుడు ప్రస్తుతానికి పార్టీలో ఉన్నావు కాబట్టి నువ్వేదో మేనేజ్ చేయరా, నేను ఇక్కడ వచ్చి ఏదైనా జరిగితే నీకు ఎంత షేర్ ఇస్తాను, నీకు ఎంత కమిషన్ ఇస్తాను అని ఉంటుంది. ఎక్కడైనా ల్యాండ్ విషయంలోనూ అమ్మాయిల విషయంలోనూ ఎక్కువగా ఈ తగాదాలు ఇవన్నీ జరుగుతుంటాయి. సో అలాగా టీడీపీ వాళ్ళు సపోర్ట్ ఉందన్నట్టుగా జనసేన ఒక కార్పొరేటర్ చెప్పిన దానికి ఇక్కడ నికార్సైన నిజం ఏమిటంటే, ఆ గతంలో ఆ వైసీపీలో ఉన్న వాళ్ళు టీడీపీలోకి వచ్చారు, వాళ్ళు ఒత్తాసు పలుకుతున్నారు అనేది కొంత రూమర్గా ఉన్న వాస్తవం.
ఓకే.
ఇదిలా ఉంటే పేపర్లో రావడము, దీనికి కూటమి ప్రభుత్వం వాళ్ళు కూడా కొంతమంది సపోర్ట్ చేస్తానని రావడము, ఇది మాజీ మంత్రి ప్రస్తుత స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారికి కొంచెం ఎఫెక్ట్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఎన్ని అనుకున్నా రాజకీయాలు వేరువేరుగా ఉన్నా, అతను వైసీపీలో ఉండి తమ్ముడు ఇతను టీడీపీలో ఉన్నా ఎంతైనా సొంత బ్లడ్ కదా, తమ్ముడే కదా, అందుకే ఆ టీడీపీ వాళ్ళు కొంతమంది సపోర్ట్ చేస్తున్నారేమో, అంటే ఇప్పుడు ఆ టీడీ అయ్యో మన అయ్యన్న పాత్రుడు గారు బ్రదరే కదా సరేలే అని చెప్పి ఊరుకుంటున్నారేమో అని విమర్శలు కూడా ఉన్నాయి. బట్ అక్కడ sanyasi patrudu గారి పాత్ర ఎంత ఉందన్నది తెలియదు. బట్ మొత్తం మీద ఎక్స్ సర్వీస్ మెన్ ల్యాండ్ విషయంలో మాత్రం చాలా జరిగాయి. గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు కూడా కొన్ని తాకట్టు పెట్టేశారుగా, కలెక్టర్ ఆఫీస్తో సహా వైజాగ్లో చాలా జరిగాయి. ఆ రాజధానికి ఏదో ఇల్లు కడుతున్నామని చెప్పి ఆ కొండని బోడిగుండు కొట్టించేశారుగా, ఆ ఋషికొండని.
Yes.
సో ఇట్లాంటివి చాలా జరిగాయి. కాబట్టి ఇంకా కూటమి ప్రభుత్వం వచ్చినా జరుగుతున్నాయి ఏంటా అనేది కూడా కొంచెం ఆ వైస్ జనసేన సంబంధించిన కార్పొరేటర్లు మాట్లాడడానికి కారణం అదే.
Okay.
ఎందుకంటే కొంతమంది వైసీపీ నాయక కార్య కార్పొరేటర్లు ఈ మధ్యకాలంలో అంటే ఒక నాలుగు నెలల కిందట ఐదు నెలల కిందట ఇటు టీడీపీలోకు జనసేనలోకు రాలేక బీజేపీలో కూడా చేరిన వాళ్ళు ఉన్నారు.
అవును.
అంటే వాళ్ళు సెల్ఫ్ సర్వైవ్ కోసం, పార్టీ ఇప్పుడు లేదు మనుగడ, ప్రభుత్వం లేదు, పోనీ అలాగని సెంట్రల్ పార్టీ కాదు వైసీపీ, స్టేట్లో ఉండే పరిమితమైన ఒక పార్టీ. సో వాళ్ళ పార్టీకి వాళ్ళ ఆగడాలు సాగాలంటే ఖచ్చితంగా ఏదో ఒక బలమున్న పార్టీలోకి చేరిపోవాలి.
ఎస్.
సో అలాగే కొంతమంది బీజేపీలోకి చేరారని ఒక విమర్శ కూడా ఉంది, జరిగింది కూడా. ఆ మధ్యన మన పురంధరేశ్వరి గారి సమక్షంలో కొంతమంది వైసీపీ కార్యకర్తలు బీజేపీలో చేరడం కూడా చూసాం. ఏదైతే గత ప్రభుత్వ హయాంలో టీడీపీని జనసేన నాయకుల్ని ఆడుకున్నారో వాళ్ళందరూ ఇప్పుడు సైలెంట్గా బీజేపీలో చేరారంట. అది కూడా ఒక విమర్శ ఉంది.
ఎస్.
సో మొత్తం మీద అట్లా కూటమిలో ఎవరికెవరు చేర్చుకున్నా కూడా కూటమిలో మిగతా రెండు పార్టీల యొక్క సమంజసమా కాదో అని చూసుకొని చేర్చుకుంటే బాగుంటుంది. బట్ అలా జరిగినప్పుడు వాళ్ళు కూడా ఏం కాదులే మన పార్టీ కూడా మా ఫ్రెండ్ ఉన్నాడులే, ఇప్పుడు మీరు నేను ఉన్నాము ఇక్కడ పనిచేస్తున్నాం, సేమ్ ఇంకో దగ్గరికి వెళ్ళాం, ఇంకో ఛానల్లో పనిచేసాం అనుకోండి, ఈ పరిచయంలో అక్కడ కూడా మన ఫ్రెండ్స్ అయిపోతాం, ఏ ఎందుకు నువ్వు నేను చూసుకుంటానులే అన్నట్టు.
Yes sir. Yes.
సో అట్లాగే జరుగుతుంది. బట్ కూటమి ప్రభుత్వం అయితే సపోర్ట్ చేయట్లేదు, కూటమి ప్రభుత్వం పేరు చెప్పుకొని వీళ్ళు పబ్బం గడుపుకుంటున్నారని నా అభిప్రాయం.
Okay.
But ayyanna patrudu గారికి సంబంధం లేదు, బట్ ఆయన తమ్ముడు మీదకైతే ఎక్కువ విమర్శలు వస్తున్నాయి. బట్ ayyanna patrudu గారు పూర్తిగా చర్యలు తీసుకోమని ఆ ఆర్డర్స్ చేయట్లేదు, లేదంటే సమర్థిస్తున్నారా అనే యాంగిల్లో కూడా కొన్ని విమర్శలు వస్తున్నాయి. మరి చూడాలి.
Okay sir, thank you.
Thank you.